నమస్తే అండి. ఇవాళ నేను నర్సాపురంలో ఉన్నాను. ఆయ్ మాది నర్సాపురం అండి అనే కథల్ని నర్సాపురంలో పెద్ద విజ్ఞానకని, ఎన్సైక్లోపీడియా లాంటి వారు శ్రీ దవేజీ గారు ఇక్కడ ఉన్నారు. మా మావయ్యతో ఆయన కలిసి చదువుకున్నారు. వారికి ఇవ్వడం నా సుకృతంగా భావిస్తున్నాను. నిజంగా ఈ పుస్తకం రావడంలో దవేజీ గారి పాత్ర ఎంతో ఉంది. ఇక్కడ ఉన్న హోటల్స్ గురించి కానీ, లేకపోతే కాలేజీల గురించి కానీ, ఈ పుస్తకం రావడంలో ఆయన నాకు ఎంతో సహకారం అందించారు. కృతజ్ఞతలు దవేజీ గారు. మీరు ఎలా భావిస్తున్నారు ఈ పుస్తకం గురించి?
హాయ్, మాది నర్సాపురం అండి. మాది కృష్ణ పంతులు గారి కుటుంబంతో బాగా మంచి సాహిత్యం, సన్నిహిత్యం అన్నీ ఉన్నాయండి. సాహిత్యం సన్నిహిత్యం అంటే ఏంటంటారండి, మా సీనుగాడు అంటే పద్మిని గారికి మేనమామ, వాడు నేను కలిసి చిన్నప్పటి నుంచి కాలువల్లో ఈతల దగ్గర నుంచి కేరింతలు కొట్టుకున్న చదువుకున్న వాడు అండి, ఆడుకున్నవాడు అండి. ఇవాళ ఈ ఆయన నర్సాపురం మాది నర్సాపురం అనే ఈ కథల పుస్తకం రాశారు అంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను రాయలేకపోయాను, నాకు ఎంతో ఇష్టమైన నర్సాపురం మీద నేను రాయలేకపోయాను. కానీ మా మేనకోడలు రాసింది, చాలా ఆనందంగా ఉందండి నిజంగా.
చాలా సంతోషం అండి.
ఎంత ఆనందంగా ఉందంటే మళ్ళీ నాకు మా సీనియర్ని చూసినట్టు, గిరీశం లెక్చర్లు విన్నట్టు. ఎందుకంటే గిరీశం కథ మీద ఒక అద్భుతమైన నాటిక రాశాడు. దేశం దురదృష్టం అని చెప్పి, ఆంధ్రదేశం దురదృష్టం, మా వాడి దురదృష్టం కాదు అది. రాసిన వెంటనే తను ఈ లోకం నుంచి వెళ్ళిపోవడం. కానీ ఒక అద్భుతమైన నాటిక. మళ్ళీ అలాంటిది వాళ్ళ మేనకోడలు ఎంత చక్కటి మంచి పుస్తకం రాసిందంటే చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా ఈ కథ గోదావరి అందరూ చదవండి కథలు. నేను ఈ కథలు చదివాను. ఇవన్నీ కూడా పుస్తక రూపంలో చదవలేదు, కానీ ఈ ఆడియో రూపంలోనూ లేకపోతే ఈ మాధ్యమాలు సామాజిక మాధ్యమాల రూపంలో చదివాను. వీటికి అద్భుతమైన జీవన లక్షణం ఉంది ఈ కథల్లో, జీవిత గమనాలు ఉన్నాయి ఈ కథల్లో. ఎన్ని కథలు, ఎన్ని అనుభవాలు, ఎన్ని జ్ఞాపకాలు, ఎన్ని గుర్తులు. ఈ గుర్తులన్నీ కూడా తీయని గుర్తుల సమాహారంగా అందించిన పద్మిని గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. ఫస్ట్.
చాలా సంతోషం.